ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం రామవరంలో జమ్మియతే ఇస్లామీ హిందూ దేశవ్యాప్త ఉద్యమం ఆదర్శ పొరుగు ఆదర్శ సమాజం ఉద్యమ కార్యక్రమంలో రామవరం అధ్యక్షులు అబ్దుల్ మజీద్ రబ్బానీ మాట్లాడుతూ,
ఇది మానవుల మధ్య సఖ్యతను పెంపిస్తూ కుల మతాలకు అతీతంగా అందరం కలిసి మెలిసి ఉండాలి అనేటటువంటి సందేశాన్ని వ్యాపింపచేస్తుంది. అలాగే సమాజంలో నిరుపేదలు, అనాథలు, అవసరార్థులకు సహాయ సహకారాలను కూడా అందజేస్తుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం ఈ నెల 21 నుంచి 30 తారీఖు వరకు 10 రోజుల దేశవ్యాప్త ఉద్యమము ఆదర్శ పొరుగు ఆదర్శ సమాజం. మన పొరుగున ఉన్న వారితో మనం మంచితనంతో వ్యవహరించాలి. మన పొరుగు వారే నిజమైనటువంటి మన స్నేహితులుగా ఉండాలి. రేపు మరణానంతరం దేవుడు చే ప్రేమించబడాలి అంటే పొరుగు వారికి ఎలాంటి కష్టం నష్టం కలిగించకుండా ఉండాలి అన్న సందేశాన్ని వ్యాపింపచేస్తూ, ప్రవక్త గారు బోధించినట్టుగా నీ పొరుగువాడికి నీ వల్ల, మీ వల్ల మీ పొరుగువాడికి ఎలాంటి కష్టం నష్టం కలిగితే మీరు విశ్వాసులే కాదు అన్నారు. అంటే మీరు నమాజులు, రోజాలు, హజ్జు, జకాతులు ఎన్ని చేసినా కూడా సాటి మానవుల పట్ల మంచితనంతో వ్యవహరించాలి. మానవ సేవే మాధవ సేవ అంటారు కదా, అలా మానవులకు సేవ చేయడమే దైవానికి నిజమైనటువంటి సేవ అన్న భావాన్ని వ్యాపింపచేస్తూ దేశవ్యాప్తంగా ప్రజల మధ్యన ఈ సందేశాన్ని వ్యాపింపచేస్తూ ప్రవక్త గారి మరియు ఖురాన్ బోధనలను తెలియచేస్తూ అందుకు అనుగుణంగా మంచి మనిషిగా జీవించాలి, పొరుగువారి కష్టాల్లో, సుఖాల్లో, బాధల్లో పాలు పంచుకోవాలి అనేటటువంటి సదుద్దేశంతో ఉద్యమాన్ని నిర్వహిస్తున్నాం. ఇందులో భాగంగానే ఈరోజు ప్రెస్ మీట్ ఇక్కడ విలేకరుల ద్వారా పెట్టాం. ఎందుకంటే మీరు సమాజాన్ని మంచి వైపు తీసుకువెళ్తూ సమాజంలో మంచిని వ్యాపింపచేసే పనులలో మీరు మూల స్తంభాలు కనుక మీ ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రజల వరకు చేరవేసి భారతదేశంలో కుల మతాలకు అతీతంగా మనందరం కలిసి మెలిసి స్వార్థపరుల స్వార్థానికి లొంగిపోకుండా జీవించాలి, అప్పుడే దైవం మనల్ని ప్రేమిస్తాడు అన్న సందేశాన్ని వ్యాపింపచేస్తున్నాం. పొరుగువారే మనకు రేపు పరలోకంలో సాక్షి చెప్పేటటువంటి మొదటి సాక్షి. అలాంటి పొరుగువారితో మంచితనంతో వ్యవహరించడమే నిజమైనటువంటి దైవభీతి అని ఇస్లాం బోధిస్తుంది. ఇస్లాం యొక్క మూల ఉద్దేశం ఏంటంటే సృష్టికర్త అయిన దేవుడు ఒకటే, ఈ మానవులందరూ ఆ సృష్టికర్త యొక్క దాసులు. ఆ దాసులకు ఎలాంటి కష్టం కలిగించినా నువ్వు నమ్మే దేవుణ్ణి కష్టం కలిగించినట్లే కనుక ఆ పొరుగు వారితో మంచితనంతో వ్యవహరించాలి అనేటటువంటి ఆ సిద్ధాంతాన్ని వ్యాపింపచేస్తూ జమాత్ ఇస్లామీ హింద్ దేశవ్యాప్తంగా ఈ నెల 21 నుంచి 30వ తేదీ వరకు ఏదైతే ఆదర్శ పొరుగు ఆదర్శ సమాజం, the rights of the neighbourhood, హంసాయోं के హుకూక్ అన్న పేరుతో ప్రజల మధ్య సందేశాన్ని చేరవేస్తూ ప్రజలందరూ కలిసిమెలిసి ఉండాలని, ముఖ్యంగా బజారు కూడల్లో ఎక్కడైనా సరే మనం పార్కింగ్ విషయంలో, చెత్త పడేయడంలో ఎలాంటి కష్టం కూడా మన పక్కవాడికి కలగకుండా మనం అందరం ఒక నిజమైనటువంటి పౌరులుగా జీవించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగానే ఈ రోజు ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం.